మిత్రమా, అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజైతే మండే అనమాట. మిద్దె తోటనైతే అంతా క్లీన్ చేసుకున్నాను. క్లీన్ చేసుకుని వాటర్ అయితే పోసుకోవాలి. మబ్బుగా ఉంది కానీ నేను వదిలేసాను అనుకోండి, ఇంకా వాననైతే రాదనమాట. నాకు అది బాగా ఎక్స్పీరియన్స్. ఎక్కడిదక్కడే కుప్ప చేసుకున్నాను అనమాట. అంత ఒకే దగ్గర కూడిస్తే గాలి వచ్చింది అనుకోండి చాలా టైం పడుతుంది. అందుకని అక్కడ ఒక కుప్ప చేశాను, అక్కడ ఒక చిన్న కుప్ప చేశాను, అదిగోండి అక్కడ ఒక కుప్ప చేశాను. ఇలా ఊడ్చుకున్నటువంటి వీటిని ఎత్తేసుకొని మనము ఏదైనా ఒక కంటైనర్లో వేసుకున్నాం అనుకోండి, మొక్కలు అయితే మంచిగా ఎదుగుతాయి. లేదంటే కిచెన్ కాంపోస్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇక్కడ మొక్కలలో ఏవైతే కుండీలు ఖాళీగా ఉన్నాయో ఆ కుండీలనే వేసుకోవచ్చు. తర్వాత నేను తోటకూర తెంపుకుందామా అని ఆలోచిస్తున్నాను. తెంపాలా లేదంటే మన ఇంట్లో ఉన్నది వాడేసేయాలా అని ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఎండకు కొంచెం వడిలిపోయినట్టుగా ఉంది, కొంచెం వాటర్ వేసుకుందాము. ఏంటంటే ఆకు వడిపోయినట్టుగా ఉంటే అంత టేస్ట్ కూడా ఉండదు అనమాట. ఇదిగోండి ఇంకొక వంగ మొక్క కూడా ఉంది. ఇదిగోండి తోటకూర చూడు ఎంత ముద్దుగా ఉందో. రేపు తెంపేసుకొని తోటకూరని మనము రేపు మంచిగా తోటకూరతో పరోటాలు చేసుకుందాము. చూపిస్తాను ఆ తోటకూర పరోటాలు కూడా ఎలా చేస్తామనేది రేపు రెసిపీ చూపిస్తాను. ఈరోజైతే తోటకూరతో మన తోటలో వచ్చిన తోటకూరతో లివర్ కర్రీని అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఈ మధ్య బాగా వైరల్ అవుతుంది కదా తోటకూరతో లివర్ కర్రీ, అదైతే చేద్దాం అనుకున్నాను. ఇదైతే ఎత్తేసుకుందాము, వాన వచ్చేలాగా ఉంది. ఫ్రెండ్స్ ఇదిగోండి ఫైనల్గా అయితే ఇలా ఉంది మన డ్రాగన్ ఫ్రూట్. ఈరోజు సాయంత్రం వరకు కానీ రేపు కానీ ఫ్లవర్ అయితే విచ్చుకుంటుంది. ఇదిగోండి ఒకసారి అయితే మొత్తానికైతే మన మిద్దె తోట ఎలా ఉంది క్లీన్ చేసుకున్న తర్వాత నేను చూపిస్తాను రండి. ఇదిగోండి ఫ్లోర్ అంతా క్లీన్ చేయడం అయితే అయిపోయింది. ఇదిగోండి వారంలో 2 సార్లు ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకో నీట్గా ఉంటుంది. ఆ బకెట్లలో అన్ని వాటర్ అనమాట మొక్కలు పోయడానికి. ప్రతి కుండి కింద బాస్కెట్లు ఇక్కడ కొన్ని తీసేసిన పెట్టేసుకొచ్చుకుందాము. ఇదిగోండి ఇక్కడ కూడా అన్నీ ఊడ్చేసాను. ఇవైతే మనము మట్టి నింపేసుకుని మొక్కలు పెట్టుకోవాలి. రోజు అనుకుంటున్నాను, అసలు కుదరట్లేదు. ఇవన్నీ ఊడ్చేటప్పుడు నేను ఏం చేశానంటే ఈ ఒక కుండీల కిందకి వెళ్ళి బాక్సులు తీసేస్తాను, ఊడవడానికి ఫ్రీగా ఉంటుందనేసి. ఇలా పెట్టేసుకుంటే నీట్గా ఉంటుంది. ఎక్కడ డౌన్లో ఉంది అక్కడ వాటర్ వస్తే ఇలా చూసుకొని పెట్టేసుకోవాలి. ఇదిగోండి మనం మొన్న కొన్ని తులసి మొక్కలు పెట్టుకున్నాం కదా, ఇదిగోండి దీంట్లో మంచిగా ఏనుకుంది. ఇదిగోండి ఇది కూడా ఏనుకుంది. ఒక 3-4 పెట్టిన తోటకూరనైతే మంచిగా ఉంది. ఇదిగోండి మనకి తెల్లగల్జేరు ఇంత మంచిగా ఉంది. ఇది మనకి కిడ్నీస్లో స్టోన్స్ రాకుండా ఉపయోగపడుతుంది. డయాలసిస్ కూడా అవసరం లేకుండా ఉంటుందంట దీని యొక్క ప్రయోజనాలు. నేను మొన్న చూసి షాక్ అయ్యాను. మన తోటలోనే చాలా ఔషధ గుణాలు ఉన్నటువంటి మొక్కలు అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ ఆకుకూరలు కూడా మంచి ఔషధ గుణాలే. ఇది వచ్చేసి తెల్ల గలిజేరు అంటారు, ఎర్ర గలిజేరు అంటారు, దాంతోపాటు ఏంటి పునర్నవ అంటారు, ఇంకేదో పేరు కూడా అన్నారు. తర్వాత ఇదిగోండి నల్లేరు మొక్క, నడవలేని వాళ్ళని కూడా నడక నేర్పించేటువంటి గుణం ఉన్నటువంటి ఇది మొక్కకి.
తర్వాత మునగ చెట్టు, సీతాఫలాలు అయితే మొన్న ఒక ఆంటీ దగ్గర చూసి షాక్ అయ్యాను. మనకైతే మస్తు వస్తుంది పూత, మస్తుగా రాలిపోతుంది. ఇదిగోండి మునగ చెట్టు, మునగ చెట్టులో కూడా చాలా ఔషధ గుణాలు ఉంటాయి. తోటకూర తెంపుకపోవాలనిపిస్తుంది ఒక్కోసారి, అబ్బా వద్దు అనిపిస్తుంది. ఇదిగోండి తీగలు అయితే టైట్గా చేసి కట్టుకుంటే మనకు వీటికి వాటర్ ఏంటి, మనకి తీగలు మంచిగా వచ్చినప్పుడు కట్టుకొనుకుంటుంది. వాటర్ అయితే పోసుకుందాం. ఈరోజు అయితే ఎండ మస్తుంది, మొక్కలు అయితే అన్నీ వడిలిపోయినట్టు అయిపోయినాయి. చూడండి మొక్కలు ఎంత ఘోరంగా అయిపోయినాయి. ఈ అంజీర్ మొక్కలు చూసినా అయితే ఈజీగా తెలిసిపోతుంది. నీళ్ళు జరడంత తక్కువైందంటే దాహం దాహం అని చెప్పి నాకు కూడా అట్లే ఉంది పరిస్థితి, దాహం దాహంగా ఉంది. వాన వస్తుంది కదా, చెట్లకు పూలు తెంపుకొని పోవచ్చు, వాననే నీళ్ళు పోస్తుంది అనుకున్నాను. వాన కూడా అనుకుంది, ఓయ్ నువ్వు పని తప్పించుకుంటాను ఎట్లా అనుకుంటావు, నీ పని నీదే అనుకుని మొక్కలకైతే వాటర్ పోస్తుంది. ఇదిగో నీ మొక్క అటు సైడ్ ఉండే నూరు వరహాల మొక్క గాలికి పడిపోయిందని మళ్ళీ ఇటు పెట్టేశాను. పెద్దగా హైట్ ఎక్కువ ఉన్న మొక్కలు ఏంటంటే పడిపోకుండా చెక్ చూసుకొని పెట్టుకోవాలన్నమాట. కాస్త ఇప్పుడు ఇక్కడ గోడలు ఉన్నాయి కదా, ఎంత గాలి వచ్చినా ఈ మొక్కలు అయితే ఇటు పడిపోవన్నమాట. గాలి వస్తే అది సపోర్ట్ ఉంటుంది కదా పక్కనే, అలా చెక్ చేసుకొని పెట్టుకోవాలి మొక్కలు. ఇలా మొక్కలన్నింటికైతే వాటర్ ఇచ్చుకున్నా. వాటర్ ఇచ్చుకున్న ప్రతిసారి మన కోడి పాపలు అయితే బాగా గుర్తొస్తున్నాయి. ఇక్కడ ఉంటుండే కదా, నేను దానికి ఫుడ్ పెట్టకపోతే కోపంగా వస్తుంది నా దగ్గరికి, నువ్వు నాకు ఫుడ్ పెట్టావా అని. మనుషులకైనా మనము ఎంత చేసినా విలువ తెలియదు, కానీ జంతువులకి పక్షులకి మనం వాటికి కాస్త ప్రేమ చూపిస్తే అవి ఉన్నన్ని రోజులు మనతో హ్యాపీగా ఉంటాయి. ఇలా వాటర్ అయితే పోసుకుందాం. మందార మొక్కనైతే మొత్తం అంతా క్రూన్ చేసేసాను. అలా మొక్క మొత్తం క్రూన్ చేశాకైతేనే కొంచెం బెటర్ అవుతుంది, లేదంటే అట్లే వదిలేసినాం అనుకోండి పెస్ట్ ఇంకా పెరిగిపోతుంది. ఇంకా కొన్ని కొమ్మలకు ఉన్నట్టుంది, ఇదిగోండి ఇంకా ఆడాడుంది. ఇంకోండి ఈ బ్రాంచ్కు ఉన్నట్టుంది. ఇంకోండి ఇవైతే అన్నీ తీసేసి బయట వాడేయాలి. బయట వాడేస్తేనే మొక్కకు పెస్ట్ ఇంకా బయట వేరే మొక్కలకైతే స్ప్రెడ్ అవ్వకుండా ఉంటే గుర్తుపెట్టుకోండి. ఇదిగోండి పూలు తెంపుకుని అయితే పైకి వచ్చాను. పైకి రాగానే మళ్ళీ మన కోళ్ళు గుర్తుకొస్తున్నాయి. రోజు మంచిగా ఇక్కడే ఉండేవి కదా.
వాటి కోసం కీరా పెట్టాను, కొంచెం తిన్నాయి, మిగిలిన అట్లే వదిలేసినాయి. మంచి నేను పైకి వస్తే నాకు తోడుగా ఉంటుండే అవి. ఇదిగోండి అంజీర్ వచ్చినట్టుంది, మనం కట్ చేసుకుందాం, లేదంటే రేపటి వరకు పక్షులు తినేస్తాయి. ఇది కొంచెం ఇలా రెడ్డిష్లోకి వచ్చిందంటే కట్ చేసుకోవాలి, అంటే రేపు మార్నింగ్ వరకు పక్షులు తినేస్తాయి. ప్రతిదీ ఊడ్చేసుకొని క్లీన్ చేసేసుకుందాం. నాకైతే అనిపిస్తుంది అసలు ఇంత ఫీల్ అవుతున్నాము, అదే మనుషులు అసలు ఏంటో కోళ్ళను ఎట్లాగో తినేటువంటి వాటిని కోసుకుంటేనే ఇంత బాధగా ఉంది. అసలు మనుషులను మనుషులు ఎలా చంపుకుంటారా అనిపిస్తుంది. కన్న పిల్లలను తల్లిదండ్రులు చంపడం, తల్లిదండ్రులు పిల్లలను చంపడము, ఎవరి స్వార్థానికి వాళ్ళు ఎలా ఉంటున్నారా అనిపిస్తుంది. మనం రెగ్యులర్గా తినేటువంటి చికెన్ మటన్ ఆ కోళ్ళను కోసుకున్నందుకే ఎంత బాధగా అనిపిస్తుంది అసలు. అసలుకైతే వాటిని కోయకపోయే వాళ్ళము, కానీ బాగా సౌండ్ చేస్తున్నాయి, వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది. ఒకరితో మాట పడడం ఎందుకు అన్నట్టుగా ఇంకా కోసేసాము. కనకాంబరాలు తెంపేశాను, చెట్లకైతే నీళ్లు పోసేసుకుందాం. మంచి ఇక్కడ మంచిగా స్పెండ్ చేసేవి. చాలా రోజులు పడుతుంది మర్చిపోవడానికి, అంత ఈజీగా మర్చిపోలేము. 1.5 ఇయర్ కదా మనతో పాటు ట్రావెల్ చేసినవి, అంత ఈజీగా మర్చిపోలేం కదా. కర్రీ చేసాం కానీ నాకు మా చిన్నోడికి అసలు తినాలి అనిపించలేదు. మా వాడితే మమ్మీ నాకు పప్పు చెయ్యి, నాకు అసలు వద్దు చికెన్ కర్రీ, మన కోడి పిల్లల్ని ప్రేమగా పెంచుకున్నాం కదా, వాటిని తినాలనిపించట్లేదు, నాకు అస్సలు వద్దు అన్నాడు. మమ్మీ అసలు స్కూల్కి రాగానే ఏం చేస్తున్నావు మమ్మీ అంటే మన కోడి పిల్లల్ని కోసాను అంటే, నిజం చెప్పు మన కోడి పిల్లలు కావు కదా అవి, పాయ కర్రీ కదా అంటే, లేదు నాన్న మన కోడి పిల్లలని చూపిస్తే కాదు కాదు అన్నాడు. అసలు నమ్మలేదు అనమాట. నేను నవ్వుతూ చెప్పేటప్పటికి మమ్మీ నీకు బాధ అనిపించలేదు అసలు మన కోళ్ళను కోస్తుంటే అంటున్నాడు. చెట్లకైతే నీళ్ళు పోసుకుందాం. ఫ్రెండ్స్ ఇదిగోండి, మనము మల్లె మొక్కకు కూడా ఈ యొక్క రైస్ వైన్ ఇవ్వడం వల్ల పూత వచ్చింది చూసారా, కొత్త చిగుళ్ళు వచ్చేసి పూత మంచిగా వచ్చింది మనకి. మొన్న మనము ఎప్పుడు నవంబర్లో మనము మొత్తం చెట్టు అంతా కట్ చేసేసాము. ఇప్పుడైతే మనకి జనవరి ఎండింగ్కి చూడండి మొక్క ఎంత మంచిగా చిగుళ్ళు వచ్చేసాయో.
పువ్వులు కూడా బాగా వస్తున్నాయి అన్నమాట. ఈ స్టేజ్లో మనము మొక్కకి ఇలా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తే ఇంకా పూత మంచిగా వస్తుంది. ఎప్పటికప్పుడు మనము కొమ్మ కత్తిరింపు చేయాలి, ఆకు అనేటువంటి దూసేసేయాలి. ఆకు దూసేస్తూ ఉంటే మంచిగా పువ్వులు అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ ఆల్రెడీ ఒక రౌండ్ వేసాను నేను, మళ్ళీ మీకు ఒకసారి చూపిద్దామనే ఉద్దేశంతో ఇప్పుడు సెకండ్ రౌండ్ అయితే స్ప్రే చేస్తున్నాను. మొక్క మంచిగా తడిచేలాగా ఒక 2 సార్లు స్ప్రే చేసామనుకోండి, వారానికి ఒక 2 సార్లు చేసినప్పుడు 2 సార్లు చేసినాం అనుకోండి, పువ్వులు అయితే గుత్తులు గుత్తులుగా వస్తాయి, వద్దన్నా వస్తాయి అన్నమాట పువ్వులు. గుర్తుపెట్టుకోండి, మన మొక్కలకి ఎంత మంచిగా లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మొక్క అంత మంచిగా ఉంటుంది, పెస్ట్ రాదు. ఏంటంటే ముఖ్యంగా మొక్కకి ఆకులు ఎక్కువగా ఉండదు, మల్లె మొక్కకి ఎప్పటికప్పుడు ప్రూన్ చేస్తూ ఉండాలి, వచ్చేస్తుంది ఇంకా.
Ice cream, ice cream, stick ice cream, kulfi ice cream, కుండ ఐస్ క్రీమ్, చాక్లెట్ బిస్కెట్.
ఇదిగోటి గాలి చూడండి ఎంత ఘోరంగా వస్తుంది. చెట్టు చూడండి, ఆ చెట్టుకున్న ఆకులు కనిపించకుండా ఓన్లీ వాటికున్న కొబ్బరికాయలు మాత్రమే కనిపిస్తుంది. అంత ఘోరంగా గాలి వస్తుంది అసలు. ఇదిగోండి, ఇదిగోండి గాలి చూడండి అసలు, గాలి మాత్రం బాగా వస్తుంది. ఇదిగోండి అంజీర్ మొక్క చూడండి ఎంత ముద్దుగా ఉందో.